శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి మరి ఈ నెలలో వచ్చే మార్పు ఏదన్నా పరిశీలించినప్పుడు మరి దశమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు జూన్ ముప్పయో తారీఖు నుంచి వక్రగమనం పొందడం జరిగింది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వృషభ రాశి వారికి గతంలో కన్నా మరి శని వక్రం వల్ల వృత్తిపరమైనటువంటి అభివృద్ధి, రెస్పాన్సిబిలిటీ పెరగడం, గతంలో కన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేసే విధంగా ఉంటుంది. దాన్ని తగ్గట్టుగా ప్రతిఫలం కూడా కంపల్సరీగా ఉంటుంది. అయితే అష్టమ స్థానం దశమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు భాగ్యస్థానంలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గతంలో ముఖ్యంగా ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి అది మధ్యలో ఆగిపోయి ఉన్నా, లేదు విద్యార్థులు కానీ చిన్న చిన్న ఉద్యోగాల కొరకు విదేశ ప్రయత్నం చేస్తూ ఏదో రిజెక్ట్ అవ్వడం వల్ల కానీ సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల కానీ మీ యొక్క ప్రయాణం, విదేశ ప్రయాణం ఆగిపోయి ఉంటే మరి ఈ సమయంలో మీరు తిరిగి ప్రయత్నం చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభమవుతాయి. అది ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ సంబంధించిన విషయాలు, అలాగే విదేశ ప్రయాణాలు విద్యార్థులకి ఇది కంపల్సరీగా మళ్ళీ తిరిగి ఒకసారి ప్రయత్నం చేస్తే మీకు ఆ ఫలితం దక్కే అవకాశం ఉంటుంది. అలాగే మీరు గతంలో ఏదైనా పోగొట్టుకొని ఉంటే, ఏదో కారణాల వల్ల ఉద్యోగం పోగొట్టుకొని ఉండొచ్చు, ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఒక ఇష్టం లేని చోట్ల మీరు పని చేయవలసి రావచ్చు. మీరు ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తుంటే ఆ ట్రాన్స్ఫర్ ఆగిపోవడం కానీ రకరకాల ఇబ్బందులు మీకు గతంలో ఉద్యోగరీత్యా కలిగి ఉండొచ్చు. వాళ్ళకి ఇది కంపల్సరీగా మీరు ఏవైతే గతంలో కోల్పోయారో తిరిగి అవి పొందే అవకాశం మీకు ఈ నెల ప్రారంభం నుంచే అమల్లోకి రావడం జరుగుతుంది. ఆ ప్రయత్నం చేయడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫలితాలు అందడం జరుగుతుంది. అయితే ఎప్పుడు కూడా శని భగవానుడు ఏదన్నా మనకి అవకాశం ఉన్నప్పుడు ఆ ప్రయత్నం చేస్తేనే ఇస్తాడు తప్ప అవకాశం ఉంటే అదే వస్తుందిలే, మనకు వచ్చేది ఉంటే అదే వస్తుందని అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుడు మీకు అది ఇచ్చే అవకాశం ఉండదు. ఏదైనా మీరు ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేసే కొద్దీ అది ఆలస్యమైనట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఆలస్యంలోనే మీకు సడన్గా ఒకసారి ఆ ఫలితం అంతూ ఉంటుంది. మీరు దాన్ని వదిలేస్తే అది పక్కకు పోవడం జరుగుతుంటుంది. కాబట్టి శని భగవానుడు ఎప్పుడు కూడా కష్టపడి ప్రయత్నం చేస్తేనే రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఆ విధంగా చేయొచ్చు. అది ఉద్యోగ విషయమా, ఆరోగ్య విషయంలో కూడా మరి గతంలో ఎవరైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉన్నది. అలాగే మరి పన్నెండో స్థానంలో కుజగ్రహ సంచారం ఈ జూలై పన్నెండో తారీఖు వరకు పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం వల్ల మీరు ఎక్కువగా మీ యొక్క జీవిత భాగస్వామి కొరకు, అన్నదమ్ముల కొరకు, స్నేహితుల కొరకు స్థిరాస్తులు కొనే విషయంలో కానీ, కొనుగోలు చేసే ప్రయత్నాలు కానీ, అలాగే మీకున్నటువంటి ఆస్తిని ఇంప్రూవ్ చేసే విషయంలో దాని మీద ఏదైనా అవి బాగు చేయించడం కానీ, దాన్ని శుభ్రంగా సేఫ్టీగా దాన్ని జాగ్రత్త పరచుకోవడం కానీ, ఇలాంటి వాటి కొరకు ఎక్కువగా ధనం ఖర్చు అవుతుంటుంది. సో ఏదైనా ఇది లాభసాటిగానే ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ సమయంలో భూమి మీద పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా మీకు ఫ్యూచర్లో చాలా లాభసాటిగా మారే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం ఈ రాశి అందే వృషభ రాశి వారికి గురు సంచారం కాబట్టి ఏదైనా ఒక మంచి ఐడియా రావడం జరుగుతుంటుంది. మంచి ఆలోచనతో ఎటువంటి స్వార్థం లేకుండా మీరు ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి అది ఖచ్చితంగా భావి తరాల వారికి భవిష్యత్తు కొరకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నిస్సందేహంగా మీరు ఈ సమయంలో స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టవచ్చు. అలాగే జూలై పన్నెండో తారీఖు తర్వాత కుజుడు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఒక విధంగా వృషభ రాశి వారికి కుజుడు అనుకూల గ్రహం కాదు, గురువు కూడా అనుకూల గ్రహం కాదు. సో ఒక విధమైనటువంటి సంఘర్షణ, అంటే జాతకుడికి విపరీతమైనటువంటి ఎమోషన్కి, కోపానికి గురవటం, అలాగే సాధారణంగా దగ్గర బంధువులతో విరోధాలు రావడం, కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా అన్నదమ్ములతో కానీ, కొన్ని సందర్భాల్లో రక్త సంబంధీకులతో విరోధాలు రాకుండా చూసుకోవాలి. అలాగే మీరు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు విపరీతమైన యాంగ్జైటీకి, కోపానికి గురి అవ్వకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఏంటంటే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే అవి నెమ్మదిగా పరిష్కరించుకుంటే మంచిది తప్ప చిన్నది పెద్ద చేసుకోవడం వల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు గురువు కుజుడు కలయిక, వాటికి కేంద్రంలో శని భగవానుడు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కుటుంబపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ప్రశాంతంగా ఉంటే మంచిది. అయితే ఇంకా అన్నిటికన్నా ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం రాహుగ్రహం. లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి రాహుగ్రహం విదేశ సంస్థల వల్ల, విదేశంలో ఉన్నటువంటి బంధుమిత్రుల వల్ల సహకారం పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ధన సంపాదనకు మార్గాలు కనబడుతుంటాయి, కొన్ని ఆఫర్లు వస్తుంటాయి, అత్యధిక లాభాలు వచ్చే విధంగా మిమ్మల్ని భ్రమ కల్పిస్తూ ఉంటాయి. అందువలన సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు కానీ ఎవరితో అన్నా కలిసి వ్యవహారం చేస్తున్నప్పుడు ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి అత్యాశకి దురాశకి పోకుండా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తే చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యాశకు పోకుండా జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు మిమ్మల్ని కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. ఏదైనా సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం, ప్రతిదానికి కన్ఫ్యూజ్ అవ్వడం, ఇతరులతో కంపేర్ చేసుకోవడం, ఇలాంటి చికాకుల వల్ల కొంతవరకు ఇబ్బంది ఉంది. కాబట్టి కరెక్ట్ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఆర్థికపరమైనటువంటి లాభం ఉంటుంది. ఎందుకంటే రాహు రేవతి నక్షత్రంలో సంచరిస్తుండడం, మరి ఆ బుధుడు వృషభ రాశి వారికి ధన పంచమాధిపతిగా తృతీయ స్థానంలో సంచరించడం, ఇవన్నీ కూడా జాతకుడికి ఒక మంచి ఆదాయ వనరులు ఏర్పడతాయి. మంచి మిత్రుల ద్వారా మంచి సహకారం ఏర్పడే అవకాశం ఉంది. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది ముప్పయో తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే మూడు ఆరు పదకొండులో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే నూట ఇరవై రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేల్కోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి నీ అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.